Hello everyone. మన బాడీలో చాలా diseases and pains, BP, thyroid and PCOS, gut issues ఇవన్నీ కూడా ఏ డిసీజ్ అయినా సరే ఫస్ట్ అది మన బాడీలో స్టార్ట్ అవ్వదు. అది ఫస్ట్ మన మైండ్లో స్టార్ట్ అవుతుంది, మన నర్వస్ సిస్టంలో సెటిల్ అవుతుంది. Yes, this is real science. ఇది ఎవరూ చెప్పరు. మన నర్వస్ సిస్టమ్ అనేది సంవత్సరాల తరబడి టెన్షన్లో ఉండడం వలన కార్టిసోల్ అనేది ఎక్కువగా అవ్వడం వలన hormones imbalance వస్తుంది. అండ్ అమిగ్డాలా అనేది ఎప్పుడూ హై అలర్ట్లో ఉండడం వలన బీపీ, టెన్షన్ రావడం జరుగుతుంది. అండ్ మన బాడీ మజిల్స్ ఎప్పుడు కూడా టెన్షన్లో ఉండడం వలన క్రానిక్ పెయిన్స్ రావడం జరుగుతుంది. అండ్ మన గట్కి బ్రెయిన్కి కనెక్షన్ అనేది డిస్టర్బ్ అవ్వడం వలన gut issues వస్తాయి. అండ్ మన ఇమ్యూనిటీ సిస్టమ్ వీక్ ఉండడం వలన ఇన్ఫ్లమేషన్ వస్తూ ఉంటుంది. డిసీజ్ అంటే బాడీ రాంగ్గా ఉందని కాదు, మన బాడీ ఓవర్లోడ్ అయ్యి సర్వైవల్ మోడ్లో స్టక్ అయ్యి ఉందని అర్థం. హీలింగ్ స్టార్ట్ అవ్వడం అనేది సైంటిఫిక్గా చాలా సింపుల్. బ్రీతింగ్ టెక్నిక్ వలన మన వేగస్ నర్వ్ అనేది యాక్టివ్ అవుతుంది, బాడీ డేంజరస్ మోడ్ అనేది ఆఫ్ అవుతుంది. హోపోనోపోనో వలన ఎమోషనల్ స్ట్రెస్ హార్మోన్స్ ఏవైతే ఉన్నాయో కార్టిసోల్, అడ్రినాలిన్ అనేవి తగ్గుతాయి. And I am safe, I am healing అనే థాట్స్ని మన బ్రెయిన్కి ఇవ్వడం వలన బ్రెయిన్ కామ్ అవుతుంది. And healing hormones serotonin and oxytocin అనేవి ఇంక్రీజ్ అవుతాయి. డిసీజ్ రూట్ కాజ్ అర్థం చేసుకున్న వాళ్ళకి హీలింగ్ అనేది చాలా ఫాస్ట్గా జరుగుతుంది. మీరు మీ బాడీలోని డిసీజ్ని హీల్ చేసుకోవాలి అనుకుంటున్నారా? అయితే డిఎంలో హీల్ అని టైప్ చేయండి, నేను గైడ్ చేస్తాను.